హలో అండి. ఈ సమ్మర్‌లో వచ్చే మామిడి పళ్ళతో చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ అనేవైతే చూస్తున్నాం కదా! అలాగే ఫిష్‌లో కూడా మనం ఈ మ్యాంగో అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో అండ్ ఫిష్ కలిపి తింటే చాలా బావుంటుందండి. ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందనమాట. వేడివేడి అన్నం, వేడివేడి కూర అనమాట. చెయ్యయితే కాలిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్‌ని మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియోలోకెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ఫిషెస్‌ని అయితే తీసుకొని కట్ చేయించుకొని వస్తాం కదండీ! వాటినైతే నీట్‌గా వాష్ చేసుకోవాలన్నమాట చక్కగా. అలాగే మనం ముందుగా దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఆవాలు, మెంతులు అనేవి మనం వేయించుకోవాలండి. వేయించుకొని ఇది హ్మ్, పౌడర్ చేసేసుకోవాలన్నమాట. అలాగే మనం స్టవ్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని అలాగే దీనికోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కూడా చక్కగా మెత్తగా ఉడికే వరకు కూడా మనము టాస్ చేసుకుందామండి. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్, పచ్చిమిర్చి కూడా చక్కగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ముందుగానే మనం ఫిష్ అంటేనే చింతపండు పులుసు కావాలి. ముందుగా చింతపండు పులుసునైతే నానపెట్టేసుకోండి. ఆ పల్ప్ అనేది తీసి పెట్టేసుకోండి. అలాగే దీనికోసం మరి నాన్ వెజ్ కదండీ! అల్లం వెల్లుల్లి పేస్ట్ మస్ట్ కదా! అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. యాక్చువల్లీ నెల్లూరు చేపల పులుసులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు అంటారు. బట్ అలవాటు పడిన ప్రాణం కదండీ! తప్పదనమాట. మనం ఆ స్టైల్‌లో చేస్తున్నాం యాక్చువల్లీ. నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంటదో అలాగా. దీనికోసం టమాటాలు వేసుకొని వేయించేసుకున్నాము. అది కొంచెం స్క్రీన్ అయితే బ్లర్ అయిందండి ఆవిరిపడి. నేను చూసుకోలేదనమాట. ఇది వేయించుకోవడం ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా! టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత పసుపు, అలాగే టేస్ట్‌కి తగ్గట్టు కారము, ఉప్పు అనేది కూడా మీరు యాడ్ చేసేసుకొని వేయించుకుందాము. కొంచెం మా పిల్లలైతే చాలా డిస్టర్బ్ చేశారనమాట. ఇంకా వాళ్ళ పనిలో పడైతే కొంచెం అయితే అడుగంటిందనమాట. కొంచెం ఇదైతే మీరు కరెక్షన్ చేసుకోండి. అలాగే చింతపండు కొంచెం అది వేయించేసుకున్న తర్వాత మనం చింతపండు పలుపు అనేది తీసి పెట్టుకున్నది పులుసంతా వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఉడకనీయాలన్నమాట. చక్కగా ఉడకనిస్తే మనకి పైన బబుల్స్ లాగా వస్తాయి కదండీ! అలా వచ్చేలాగా ఉడకనిచ్చి, అలాగే మనం దీనికి సరిపడంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో మీకు చింతపండు పులుసు గానీ, లేదంటే కారం గానీ, ఉప్పు గానీ ఏదన్నా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మనకి టేస్ట్‌కి తగ్గట్టు ఉండాలి కదా! టెక్స్చర్ కూడా. అలాగే మనకి అందరికీ సరిపోవాలంటే ఆహ్, పులుసులా కూడా చేసుకుంటే బావుంటుంది కదా! అందుకని కొంచెం ఏంటంటే మాకు తెచ్చుకున్నది టూ కేజెస్ వరకు ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్స్‌ట్రా పులుసులాగా పెట్టుకుంటున్నాను అనమాట. అది వేసి వాటర్ వేసేసి మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలా అనేది యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసి కొంచెము మనకి ఏంటంటే పొంగులాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ఫిషెస్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. చేప ముక్కలు. పెద్ద చేప ముక్కలండి మేము తీసుకొచ్చినవి. పేర్లైతే నాకేం పెద్ద ఐడియా లేదు చేపల గురించి అయితే. మా హస్బెండ్ తీసుకొస్తారు కాబట్టి. అందులో మీరు ఈ వంట ఎవరు చేస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే హ్యాండ్ చూసి నాన్ వెజ్ ఎక్కువ మా హస్బెండ్ చేస్తూ ఉంటారనమాట. మా హస్బెండ్ ప్రిపేర్ చేస్తున్నారు ఈ చేపల కూర అయితే. నెల్లూరు చేపల పులుసు స్టైల్‌లో చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యరంట. కానీ మేము వేసాము, యాడ్ చేసాము. అదొక్కటే. మిగతాదంతా సేమ్ టు సేమ్. దీనికి ఈ డిష్‌కి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అనమాట. మెంతులు, ఆవాలు వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాం కదా పౌడరు, అది మెయిన్. సో, ఆ పౌడర్ అనేది దీనికి ఫ్లేవర్‌నిస్తుంది. ఎన్హాన్స్ ఫ్లేవర్ ఎన్హాన్స్ చేస్తుందనమాట. ఇలా మనం మూత పెట్టేసుకొని కొంచెం పొంగొచ్చేలాగా ఉడికిన తర్వాత చేప ముక్కలు అనేది అయితే యాడ్ చేసేసుకుందామండి. ఈ మధ్య చేప ముక్కలైతే చక్కగా కట్ చేయనే కట్ చేయట్లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తున్నారు. ఇంతకు ముందైతే చక్కగా రౌండ్‌గా కట్ చేస్తే అసలు తినటానికి ఎంత బాగుండేదో. ఈ మధ్య ఎలా పడితే అలా కట్ చేసి ఇచ్చేస్తున్నారు. చిన్న చిన్న పెద్ద చేప అయినా సరే ఆ పెద్ద చేప అన్న ఫీలింగే రావట్లేదు తీసుకున్నా కూడా. ఎలా పడితే అలా ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తున్నారు. నాకైతే కోపం వస్తదనమాట తెప్పించినప్పుడు. చూడండి ముక్కలు కూడా కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినాయి కదా! ఆహ్, ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత మీరు మ్యాంగో పీసెస్ అనేది యాడ్ చేసుకోండి. బారు బారు పీసులైనా వేసుకోవచ్చండి, బారుగా కట్ చేసి కూడా. మనకి ఇంకా ఐదు నిమిషాలు, పది నిమిషాల ముందు దించేస్తాం అనంగా మనకి ముక్కలు వేసుకుంటే వెంటనే ఉడికిపోతాయి. చాలా బావుంటుందండి టేస్ట్ అయితే. మ్యాంగో మ్యాంగో అలాగే ఫిష్ ముక్క రెండు ఒకేసారి ముద్దలో పట్టుకొని తినాలన్నమాట. ఆ టేస్ట్ చాలా బావుంటది. ట్రై చేయండి మీరు కూడా. వీడియో చూస్తున్నవారు చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేపలను ఎప్పుడైనా సరే గరిటె ఉడికిన తర్వాత గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదండి, ముక్క చెదిరిపోతుంది. అలాగే ఏంటంటే మనం ఆహ్, హ్యాండీతోనే మనం ఇలాగా కుదపాలన్నమాట. లాస్ట్‌లో కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా కలర్‌ఫుల్‌గా కూడా ఉందండి. చూడండి చక్కగా గ్రేవీ కూడా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు. నెల్లూరు చేపల పులుసుకి ఏమాత్రం తగ్గిపోదండి మన ఈ mango fish. Thank you for watching.